Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం 7వ తేదీ అనగా మనకి సోమవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు పొద్దున్నే 11:30 తర్వాత మీరు దుఃఖిస్తూ ఈ ఫోన్ని ఎత్తుతారు. ఆ ఫోన్ ఏమిటి, అసలు ఏం జరగబోతుంది ఈ రోజున మీకు పొద్దున్నే 11:30 తర్వాత దుఃఖంతో ఏ విధమైన వార్తను వినబోతున్నారు, ఈ రాశి వారికి జరగబోయేది ఏమిటో, ఈ రాశి వారు ఏ కారణం చేత ఏ పరిస్థితుల్లో ఈ యొక్క ఫోన్ని ఎత్తవలసి వస్తుందో, గోచర రీత్యా ఎలా ఉండబోతుందో, ఎవరి ద్వారా వీరు ఈ ఫోన్ కాల్ని రిసీవ్ చేసుకోబోతున్నారు, ఈ రాశికి సంబంధించిన శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సంపూర్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముఖ్యంగా ఈ రాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించుకోవాలండి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల మనస్తత్వము నాయకత్వ లక్షణాలతో కలిగి ఉంటారు. మొండితనాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. పట్టుదల, ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. జీవితంలో ఉన్నత స్థానంలోకి ఎదగడానికి వీరి యొక్క మొండితనము, పట్టుదల ఎంతగా కారణమవుతాయంటే గనక వీరికి ఉన్నటువంటి కోపము, అహంకారము, గర్వము కారణంగా వీరికి ఎదురయ్యే పరిస్థితులు కూడా అదే విధంగా ఉంటాయి. వీరి యొక్క మాట తీరు కఠినంగా ఉంటుంది. ఎదుటి వారిని భయపెట్టే విధమైన మాట తీరు, స్వభావాన్ని, గంభీరత్వాన్ని ప్రదర్శిస్తుంటారు. ఎదుటి వారిని భయపెట్టే విధమైన మాట తీరు, స్వభావం, గంభీరత్వాన్ని ప్రదర్శిస్తుంటారు. వీరి మాటే నెగ్గాలి అనే పట్టుదల, పంతము వీరికి ఉంటుంది. ఈ యొక్క రాశివారు స్వయం కృషితో పైకి రావాలంటూ ప్రయత్నిస్తారు. నీతి నియమాలు పాటిస్తూ నిజాయితీ అయిన మార్గంలోనే ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి ప్రతి విషయాన్ని కూడాను ఈరోజు మిశ్రమంగా పరిస్థితులు ఉండబోతున్నాయి. కొన్ని విషయాలు ప్రతికూలంగా, ఇంకొన్ని విషయాలు అనుకూలంగా జరుగుతాయి. ఈ యొక్క రాశి వారికి కుటుంబ సభ్యుల సహాయము ఎల్లప్పుడూ దక్కుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క రాశి జాతకులు ఈ రోజున అనగా ఏప్రిల్ 7వ తేదీన పొద్దున్నే 11:30 తర్వాత వీరైతే గనక దుఃఖంతో ఫోన్ని ఎత్తుతారు. ఈ యొక్క దీనికి కారణం ఏమిటంటే వీరికి ఉన్న సమస్యల కారణంగా, అలాగే వీరికి ఎదురయ్యే ఒక ఇబ్బందికరమైన పరిస్థితి రీత్యా వీరైతే ఒక ఫోన్ కాల్ని రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆ వార్త వీరికి ఇబ్బందిని కలిగిస్తుంది. దీనినైతే గనక కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకుంటారు. ఆ యొక్క వ్యక్తి ఫోన్ కాల్ని వీరు మాట్లాడడానికి ప్రయత్నిస్తూనే దుఃఖంతో వీరైతే ఆ ఫోన్ కాల్ని ఎత్తుతారు. ఇక అనారోగ్య సమస్యల బారిన పడినటువంటి కుటుంబ సభ్యుల గురించి కానివ్వచ్చు, స్నేహితుల గురించి కానివ్వండి, వీరికైతే కొన్ని విషయాలు ఇప్పుడు తెలుస్తాయి. ఈ కారణం చేత వీరు దుఃఖంతో ఉంటారు. ఇక ఆందోళనకు గురవుతారు. పరిస్థితి ఏ విధంగా జరుగుతుంది అని అంటే వీరైతే కలత చెందిపోతారు. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క రాశికి సంబంధించి కుటుంబంలో కాస్తంత విచారకర సంఘటనలు జరుగుతాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఆర్థిక నష్టం కూడా జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటారు. అలాగే ఉద్యోగ స్థానంలో ప్రమోషన్లు దక్కే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి సంబంధించి కొన్ని ఫలితాలు మిశ్రమంగా, ఇంకొన్ని ఫలితాలు ప్రతికూలంగా, ఇంకొన్ని అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వారికి నరదృష్టి అలాగే ఎదుటివారు ఓర్వలేనితనం కారణంగా ఫలితాలు కాస్తంత ఈ రోజున నెగటివ్గా ఎక్కువగా అనిపిస్తాయి. భగవంతుని యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదండి. నిత్యము భగవంతుని నామస్మరణ చేయండి. అనుకూల పరిస్థితులుగా అననుకూల పరిస్థితులను మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం కారణంగా ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవచ్చు. మీరైతే చక్కటి లాభాలు అన్నింట్లో పొందుకుంటారు. ఎప్పుడూ కూడాను మానసిక తృప్తి అవసరము. కష్టాలు కలకాలం ఉండవు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మానసిక స్థైర్యంతో ముందుకు సాగండి. రాబోతున్న కాలంలో మీ కష్టాలకు ఖచ్చితంగా చెక్ పడుతుంది. భగవంతుని అనుగ్రహం తప్పక మీకు కలుగుతుంది. మీకు మహర్దశ పట్టబోతుంది రానున్న రోజుల్లో అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మీకు కలగబోయే అదృష్టాన్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. కావున కష్టాల విషయంలో మీరు ఒక అడుగు ముందుకు వేసి సమస్యల పరిష్కార దిశగా ఆలోచించండి. నిరాశ నిస్పృహలు పక్కన పెట్టేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.